వరద బాధితులను పరామర్శించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కాకినాడ జిల్లా సామర్లకోటకు బుధవారం నాడు చేరుకున్నారు. సామర్లకోట నుంచి వడ్లపూరు ఏలేరు బ్రిడ్జి పైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతులతో ముఖాముఖి అయ్యారు. జరిగిన పంట నష్టాలను, సాగుతున్న వరద పరీవాహక ప్రాంతాల పునరావాస చర్యల గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆరా తీశారు. పరీవాహక ప్రాంత పరిధిలోనున్న వారధి నుంచి ఏలేరు వరకు ఉధృతంగా ప్రవహిస్తున్న నీటిని పరిశీలించారు. అనంతరం కిర్లంపూడి మండలం రాజుపాలెంలో ఆయన ముంపు ప్రాంతాల రైతులతో మాట్లాడుతూ పరిశీలించారు. అనంతరం ముంపు ప్రాంతానికి గురైన ఇళ్లను చంద్రబాబు నాయుడు పరిశీలించారు. కాకేటి వసంత్ కుటుంబాన్ని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరామర్శించారు. Spoorthi news Satish, Kakinada.
Sir, ఇటు రండి సార్, సింగిల్ లైన్ సార్, ఇటు సింగిల్ లైన్ సార్, ఇటు వెళ్తారు మేడం, ఇటు రండి మేడం, సింగిల్ లైన్ సార్.
ఒకసారి సార్.
మొక్కలు ఉండడం వల్ల
అయిందా?
సార్, సార్, చలో, move sir, move sir.
MLA sir.
No problem sir. పక్కన రండి సార్, పక్కన రండి.
సార్, ఇలా రండి.
Sir, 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 sir.
అక్క, పా తీసి మళ్ళీ ఫోన్ అయిపోద్ది.
వీడియో పెట్టండి. వీడియో, వీడియో కొంచెం పెట్టండి. సరే, నువ్వు ఇలా రావచ్చు కదా.
అయినా మన దగ్గరికి వచ్చారు. అయినా మన దగ్గరికి వచ్చారు.
కాకినాడ జిల్లా జగ్గంపేట అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని ఏలేరు వరద ఉధృతికి కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం భూపాలపట్నంలో ఓ వ్యక్తి గల్లంతయ్యాడు. అనంతరం ఆరా తీయగా ఆయన శవమై తేలాడు. ఏలేరు వరద నీటితో రోడ్లు, పొలాలు సైతం ఏకమైపోయాయి. ఎక్కడ చూసినా చెరువులను తలపిస్తున్నాయి. దీంతో భూపాలపట్నం గ్రామానికి చెందిన గొంతున సుబ్బారావు అనే వ్యక్తి ఏలేరు వరద ఉధృతికి అర్ధరాత్రి గల్లంతైనట్లుగా తెలుస్తోంది. రాత్రి నుంచి గ్రామస్తులు గాలింపు చర్యలు చేపట్టినప్పటికీ ప్రయోజనం లేకపోయింది. బుధవారం నాడు ఆచూకీ లభించడంతో ఆయన మృతదేహాన్ని ఎస్డీఆర్ఎఫ్ బృందాలను పసిగట్టాయి. టీమ్ హెడ్ రామకృష్ణ ఆధ్వర్యంలో బుధవారం తెల్లవారుజాము నుంచి గాలింపు చర్యలను చేపట్టారు. సతీష్, స్ఫూర్తి న్యూస్, కాకినాడ.
ఈడు వరదలో చావడానికి వచ్చాడు అక్కడి నుంచి ఈడు.
హైదరాబాద్ నుండి 14 గంటలు.
Please like, share, subscribe our channel.